గ్రామస్తులకు విజ్ఞప్తి, ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా గ్రామంలో వసూలైనటువంటి చందాల యొక్క వివరాలు ఇప్పుడు మనం తెలియజేస్తున్నాము. దుగ్గిరెడ్డి నాగార్జున పదివేలు, పాలుగుల్ల గోవర్ధన్ రెడ్డి పదివేలు, దుగ్గిరెడ్డి వెంకటేశ్వర్లు సన్నాఫ్ సాలమ్మ పదకొండు వేల నూట పదహారులు, బిజ్జుల మహేష్ రెడ్డి, బిజ్జుల వెంకటనారాయణ సన్నాఫ్ లక్ష్మీరెడ్డి ఇద్దరు కలిపి పదివేలు, ముత్యాల వెంకటేశ్వర్లు ఐదు వేల నూట పదహారులు, అక్కి మోహన్ రెడ్డి పదివేల ఎనిమిది రూపాయలు, బిజ్జముల కృష్ణారెడ్డి సన్నాఫ్ రామిరెడ్డి నాలుగు వేలు, బిజ్జముల రవీంద్రారెడ్డి పదకొండు వేలు సన్నాఫ్ శేషిరెడ్డి, ఓకే, బిజ్జముల రఘురామరెడ్డి సన్నాఫ్ వెంకరెడ్డి రెండు వేలు, బిజ్జముల కృష్ణారెడ్డి సన్నాఫ్ రామిరెడ్డి నాలుగు వేలు, పిడతల రాజశేఖర్ సన్నాఫ్ పిటి రెడ్డి పదివేల పదహారులు, పత్తూరి రవీంద్రారెడ్డి ఆరు వేలు, బిజ్జు చదివేసిన వెంకటనారాయణ, బిజ్జముల వెంకటేశ్వర్లు వీర వెంకటేశ్వర్లు హైదరాబాద్ ఐదు వేల నూట పదహారులు, బిజ్జముల రమణారెడ్డి టీచర్ రెండు వేల నూట పదహారులు, వాకమల్ల శ్రీకాంత్ రెడ్డి పదివేలు, బిజ్జముల శ్రీధర్ రెడ్డి ఐదు సదా వెంగళరెడ్డి ఐదు వేలు, గుర్రం వెంకటేశ్వర్లు ఐదు వేలు, నల్లపాటి వెంకటేశ్వర్లు రెండు వేలు, బైరెడ్డి వెంకటేశ్వర్లు రెండు వేలు, ఉమ్మడి భాస్కర్ రావు మూడు వేలు, పాలుగుల్ల మణికంఠారెడ్డి సదా వెంకటేశ్వర రెడ్డి ఐదు వేలు, గిద్దా గురవయ్య ఐదు వేల నూట పదహారులు, ముడమాల బాలనారాయణ రెడ్డి పదిహేను వేలు, దుగ్గిరెడ్డి రాజమోహన్ రెడ్డి పదివేలు, బైరెడ్డి కిషోర్ రెడ్డి రెండు వేల నూట పదహారులు, సిహెచ్ నాగేశ్వరరావు ఐదు వేల పదహారులు, రాయపాటి వసంతరెడ్డి ఐదు వేలు, చెరుపల్లి బ్రహ్మానందరెడ్డి రెండు వేల నూట పదహారులు, పాల్గొన అజయ్ కుమార్ రెడ్డి ఆర్మీ రెండు వేల నూట పదహారులు, బిజ్జముల రామకృష్ణారెడ్డి రెండు వేలు, పెడతల పుల్లయ్య ఐదు వందల పదహారులు, దుగ్గిరెడ్డి బాలకృష్ణ మరియు వెంకటేష్ బ్రదర్స్ ఐదు వేలు, బైరెడ్డి గోపాల్ రెడ్డి రెండు వేల నూట పదహారులు, జంగా మల్లికార్జున ఇరవై వేల నూట పదహారులు, జంగా మల్లికార్జున Baireddy vishnu సన్నా బ్రహ్మారెడ్డి ఐదు వేల నూట పదహారులు, బసిరెడ్డి రాజమోహన్ రెడ్డి పదిహేను వేలు, కొండా ప్రతాప్ రెడ్డి ఐదు వేలు, ముడమాల సూర్యనారాయణ రెడ్డి ఇరవై ఐదు వేలు, బైరెడ్డి వినోద్ ఐదు వేలు, షేక్ కాజమౌలాలి సన్నాఫ్ కన్నయ్య ఐదు వేల ఐదు వందలు, బెల్లం సుధాకర్ సన్నాఫ్ చెన్నయ్య చిన్నయ్య ఐదు వేలు, గుర్రం రామకృష్ణ సన్నాఫ్ వెంగయ్య రెండు వేలు, బైపినేని శ్రీనివాసులు ఐదు వేలు, గుర్రం శ్రీనివాసులు సన్నాఫ్ వెంకటరామయ్య రెండు వేల నూట పదహారులు, ఎలసింగ్ రమేష్ సన్నాఫ్ బలరామయ్య ఐదు వేలు, ఎర్రసింగ్ నాగేశ్వరరావు సన్ ఆఫ్ రామయ్య ఐదు వేలు. ఎర్రసింగ్ రాజేంద్ర సన్ ఆఫ్ రామయ్య ఐదు వేలు. గుర్రం సుబ్బారావు సన్ ఆఫ్ లక్ష్మయ్య వెయ్యి నూట పదహారులు. గుర్రం నాగేశ్వరరావు సన్ ఆఫ్ లక్ష్మయ్య ఐదు వేలు. బైపినేని వెంగళరావు సన్ ఆఫ్ రమణయ్య రెండు వేల నూట పదహారులు. బైపినేని వెంకట్రావు సన్ ఆఫ్ లక్ష్మయ్య రెండు వేల నూట పదహారులు. గుర్రం నరేష్ సన్ ఆఫ్ రామయ్య రెండు వేల నూట పదహారులు. గుర్రం మహేష్ సన్ ఆఫ్ శివరామయ్య ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు. రాజేంద్ర రత్తమ్మ సన్ ఆఫ్ సుబ్బయ్య వెయ్యి రూపాయలు. గుర్రం రమణయ్య సన్ ఆఫ్ చెంచయ్య ఐదు వేల రూపాయలు. మరియు మరియు జగదీష్ సన్ ఆఫ్ వెంకటరత్నం ఐదు వేల రూపాయలు. జామ మల్లికార్జున సన్ ఆఫ్ మాలకొండయ్య రెండు వేల ఐదు వందలు. రావెల వెంకటనారాయణ సన్ ఆఫ్ శేషయ్య రెండు వేల రూపాయలు. బెల్లం వెంకటేశ్వర్లు సన్ ఆఫ్ చిన్నయ్య రెండు వేల రూపాయలు. గుర్రం ప్రసాద్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు ఐదు వేల రూపాయలు. బైరెడ్డి బ్రహ్మానందరెడ్డి సన్ ఆఫ్ కొండయ్య ఐదు వేల రూపాయలు. నల్లపాటి రమణయ్య వెయ్యి రూపాయలు. గుర్రం వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ రమణయ్య ఐదు వేల రూపాయలు. గుర్రం పునయ్య సన్ ఆఫ్ తిరుపతయ్య రెండు వేల రూపాయలు. నల్లపాటి జీవన్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు వెయ్యి రూపాయలు. వినాయక చవితి సందర్భంగా ఈ గణపతికి చందాలు ఇచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ముగిసిన తర్వాత గణపతి లడ్డు మరియు వేలంపాట కార్యక్రమాలు కలవు. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ సంవత్సరం అన్నదానం చేయించిన వారు, రెండవ రోజు అన్నదానం చేయించిన వారు పత్తూరి నాగిరెడ్డి దంపతులు మరియు రెండవ రోజు అన్నదానం చేయించిన వారు మూడవ శివారెడ్డి సన్నాఫ్ నారాయణ రెడ్డి.
విగ్రహం విగ్రహం విగ్రహం
ఈ సంవత్సరం విగ్రహం బహుకరించిన వారు రావెల శ్రీహరి, సాయికృష్ణ, నవీన్.
ఆ.
ఇంకా ఎవరన్నా గణపతికి చందాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఇక్కడ దేవాలయం వద్దగా వచ్చి కమిటీకి ఇచ్చి తమ పేరు నమోదు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ముగిసిన వెంటనే లడ్డు మరియు కలశం యొక్క వేలం పాటలు జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
గత సంవత్సరం లడ్డుపాట గత సంవత్సరం లడ్డుపాట.
గత సంవత్సరంలో వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు గాను లడ్డు పాటని డెబ్బై వేల రూపాయలకి వెంకటేశ్వర్లు సన్ ఆఫ్ రమణారెడ్డి కైవసం చేసుకున్నారు. అలాగే కలశం శివారెడ్డి సన్ ఆఫ్ వీరాంజనేయ రెడ్డి గుజ్జువల వీళ్ళు కైవసం చేసుకున్నారు. ఈ రోజు రెండున్నరకి లడ్డు మరియు కలశం యొక్క వేలం పాట జరుగుతుంది. కావున గ్రామస్తులందరూ వచ్చి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సుధాకర్ ఈ సంవత్సరం చందా ప్రకటించిన వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రకటించారు.